హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అయితే రాఖీ పండుగ ఉందని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. రాఖీ పండుగ ఒకటే కాదండి, అమ్మ వాళ్ళు దుర్గమ్మ పండుగ కూడా చేసుకున్నారు. అయితే దుర్గమ్మ పండుగ అంటే అందరూ తెలిసిందే కదండి, మేకని కోసిర్రు. అందరి ఇంట్లో పండుగ ఉండేసరికి ఎవరైతే రాలేదు. అయితే మటన్ మాంసం అనేది ఎక్కువ మిగిలిపోయింది. అయితే ఎప్పుడు మిగిలినా మేమైతే వాటిని ఎలా స్టోర్ చేస్తాం అనేది ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో అయితే అందరికి యూజ్ అయ్యేదేనండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి, తప్పకుండా చూడండి. చూసిర్రు కదండి, ఎండలో ఎండినాక ముక్కలు అయితే ఇగో ఈ రకంగా అయితే ఉన్నాయి చూడండి. వర్షాకాలం కాబట్టి సరిగ్గా ఎండలేదు, కొంచెం ఎండలు గట్టిగా కొట్టుంటే ఇవి అనేది మనకు ఇట్లా చించితే టిక్కుమని ఇరిగిపోయేలాగా అయ్యేవి. వీటిని ఫ్రిడ్జ్లో కానీ స్టీల్ డబ్బాలో కానీ ఎందులోనైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, ఖరాబ్ అయితే అని అనుకుంటే. నాకు చిన్నతనంలో అయితే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మేమైతే స్టీల్ డబ్బాలోనే స్టోర్ చేసుకునే వాళ్ళమండి. ఎప్పుడైనా మాకు తినాలనిపిస్తే మమ్మీ కర్రీ అన్నా ఫ్రై అన్నా చేసి ఇస్తుండేది. ఇది చేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. వీటిని ఎలా కర్రీ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.